Hi, hello dear friends, welcome to Shyam institute Kakinada. మరి ఇటీవలనే తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యోగ నోటిఫికేషన్లను వెలువరించడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు వారు తుది పరీక్షల యొక్క తేదీలను ఖరారు చేయడం జరిగింది. ఆ తుది పరీక్ష యొక్క తేదీలను ఖరారు చేస్తూ మరి మెయిన్స్ యొక్క ఎగ్జామినేషన్ను కండక్ట్ చేసేటటువంటి సమయాన్ని మనకు సూచించారు. మరి ఆ సమయాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మరియు తెలంగాణలో ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఐ, constable, అలాగే group one, group two, group three, group fourth అనేటటువంటిది, ప్రత్యేకంగా జేఎల్, డిఎల్ అనేటటువంటి నోటిఫికేషన్లో ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ ప్రత్యేకంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియచేస్తూ, మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా తెలంగాణలో ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థుల కోసం ఒక రాయితీ అనేటటువంటిది shyam institute తరపున ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాయితీలను ప్రతి విద్యార్థి విద్యార్థులు కూడా సద్వినియోగపరుచుకొని వారు ఉద్యోగంలో స్థిరపడతారని shyam institute ఆశిస్తున్నది. దానిలో భాగంగా మరి తెలంగాణ ఎస్ఐ constable కు సంబంధించినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ online క్లాసెస్లో మనకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరపు మెయిన్స్ ఎగ్జామినేషన్ కోసం ప్రతి ఒక్క విద్యార్థికి ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అత్యంత ప్రామాణికమైనటువంటి ప్రమాణాలతో, హై క్వాలిటీ స్టాండర్డ్స్తో online క్లాసులు చాలా నూతన ప్రణాళిక ద్వారా తయారు చేయడం జరిగింది. ఈ క్లాసెస్ను మీరు విని ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని మేము ఆశిస్తున్నాం. ఇందులో T S movement and T S history and ethics అనేటటువంటిది ఆరు నెలల వ్యాలిడిటీతో ఆరు వందల రూపాయలు కలిగినటువంటిది ప్రత్యేకంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో మూడు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి దీన్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అనేటటువంటి మూడు సబ్జెక్టులను ఆరు నెలల వ్యవధిలో రెండు వేల ఐదు వందల రూపాయలను పన్నెండు వందల యాభై రూపాయలకు ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. ఆల్ జనరల్ స్టడీస్, ఎకనామిక్స్ కానివ్వండి, జాగ్రఫీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, జనరల్ సైన్స్ అనేటి current affairs అనేటటువంటి అంశాలను ఆరు నెలల వ్యాలిడిటీతో మూడు వేల రూపాయలను పదిహేను వందలకు మాత్రమే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. వీటిని ప్రతి ఎస్ఐ constable ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా మీరు online క్లాసులు వినియోగించుకొని అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారని ఆశిస్తున్నాం. ప్రత్యేకంగా వారం రోజుల క్రితంలోనే మనకి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి తెలంగాణలో మరి యూనివర్సిటీ స్థాయి నుంచి క్లరికల్ స్థాయి వరకు అనేక వేల ఉద్యోగాల నోటిఫికేషన్ వెలువరచడం జరిగింది. అందులో భాగంగా group one అయితేనేమి, group two అయితేనేమి, అలాగే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్త్, అలాగే జేఎల్ డిఎల్కు సంబంధించినటువంటి degree college lecturers, junior college lecturers సంబంధించి ప్రత్యేకంగా shyam institute హై టెక్నాలజీ స్టాండర్డ్తో అత్యంత నాణ్యమైనటువంటి ప్రమాణాలతో లేటెస్ట్ కరెంట్ డాటా రివైజ్డ్ అనేటటువంటి పదముతోటి మొత్తంగా online క్లాసులను చేయడం జరిగింది. అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటటువంటిది, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనేటటువంటిది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటటువంటివి, ఇవి గ్రూప్ వన్తో పాటు group two, group three, group fourth and J L డిఎల్కు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్లో జనరల్ స్టడీస్ పేపర్లో ఇవి కీలక పాత్రను పోషిస్తాయి. పదహైదు నుంచి ఇరవై మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ sustainable development and environment issues అనేటటువంటిది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటటువంటిది shyam institute రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఆరు నెలల వ్యాలిడిటీలో వెయ్యి రూపాయలను కేవలం ఐదు వందల రూపాయలకే ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగంలో వెళ్తారని ఆశిస్తూ మరొక్కసారి shyam institute తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రత్యేకంగా కనుక ఇటీవలనే మనకి Telangana state level recruitment board వారు మెయిన్స్కు సంబంధించినటువంటి తేదీలను ఖరారు చేశారు. జనవరి ఫస్ట్ రోజు నాడు మనకు పన్నెండో తారీఖు మార్చి నుంచి ఇరవై మూడో తారీఖు ఏప్రిల్ వరకు దీని ఎగ్జామ్స్ ఉంటాయి. అయితే ఈ పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు అనేటటువంటివి సాధారణంగా ఇవన్నీ కూడా టెక్నికల్ పేపర్స్ అనేట వాళ్ళకు సంబంధించినటువంటి constable ఎస్ఐస్ ఉన్నాయండి. మెయిన్గా సంబంధించినటువంటి సివిల్ ఏఆర్కు సంబంధించినటువంటి కనుక మనం చూసినట్లయితే ఎనిమిదో తారీఖు అనేటటువంటిది మనకి ఇంపార్టెంట్ ఏప్రిల్. ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాడు సెకండ్ సాటర్డే నాడు ten A M to one P M మధ్యలో ఆల్ si అండ్ ఏఎస్ఐ సంబంధించినటువంటి సంబంధించిన వాటిలో arithmetic test of reasoning mental ability three hours అండి. ఇది హైదరాబాద్, వరంగల్, కరీంనగర్లో మాత్రమే సెంటర్లు ఉంటాయి. తర్వాత two thirty to five thirty మధ్యలో మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇది కూడా హైదరాబాద్, వరంగల్, కరీంనగర్లో ఉంటుంది. పార్ట్ ఏలో ఆబ్జెక్టివ్ టైప్ ఎంసీక్యూ ఇస్తారు, fifty questions twenty five marks. Part below descriptive seventy five marks ఇస్తారండి. తర్వాత తొమ్మిదో తారీఖు వచ్చేసి మనకు ten A M to one P M మధ్యలో మనకి సివిల్ ఇవన్నీ మనకు జనరల్ స్టడీస్ ఉంటుందండి. ఇది హైదరాబాద్, వరంగల్, కరీంనగర్. తర్వాత two thirty to five thirty మధ్యలో మనకు తెలుగు లేదా ఉర్దూ రాసుకునే వాళ్ళకి అవకాశం ఉంటుందండి. ఈ నాలుగు పేపర్లు మెయిన్స్లో రాయాలండి. ఎనిమిదో తారీఖు వచ్చి అర్థమెటిక్ రీజనింగ్ అండి, ఇంగ్లీష్ అండి. తొమ్మిదో తారీఖు వచ్చేసి మనకు జనరల్ స్టడీస్ అండ్ తెలుగు అండి. ఇక అత్యంత ముఖ్యమైనటువంటి constable విషయంలో కనుక పరిశీలించినట్లయితే చాలా సమయం ఇచ్చారు. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నాడు సండే రోజు Ten A M to one P M మధ్యలో మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. Transport constable, prohibition, excise constable and సివిల్కు సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ రెండు వందల మార్కులతో రెండు వందల ప్రశ్నలతో మనకి ఇవ్వడం జరిగింది. All the old ten district head quarter అండి, పది పాత జిల్లాల హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తారు. Two thirty to five thirty మధ్య టెక్నికల్ పేపర్ ఉంటుంది. ఇది ప్రతి విద్యార్థి కూడా గమనించి మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం. All the best and God bless you.